మా పా మా ఫ్రెండ్ వాళ్ళు ఎనిమిదో తారీఖున వెళ్ళిపోతున్నారు. నేను ఎనిమిదిని రానమ్మా, పదో తారీఖుని మా మా మధ్యని పంపించమందండి. బాబాయిని పంపించి పంపుతానని. ఏమో ఎలాగుంటుంది ఒంట్లోనంటే బాగానే ఉంది, ఏదో నేను నీరసం ఉంటేనే కదండి నీరసంగా ఉందంటారు. బాగానే మాట్లాడింది. ఇవాళ మా అబ్బాయి పుట్టినరోజు, ఈరోజు ఎనిమిదో తారీఖుని మళ్ళీ చేస్తానన్నదండి. పొద్దుట రోజు చేస్తుంది కదా అనుకుంటే ఇలా చేశారండి. ఏం జరిగిందో మాకు తెలియదండి. పొద్దు ఏం జరిగిందని మాకు చెప్పలేదు.
ఏం జరిగిందో అది మొత్తం చంపేసినట్టే.
వాళ్ళు చంపేసినట్టే, ఇంక మాకు కంప్లైంట్ కూడా ఇవ్వలేదండి. రాత్రి రాత్రి తలపోటు వచ్చిందని ఇంక మాకు తల్లిదండ్రులకి చెప్పాలి కదండి. చెప్పాలి, ఏదొచ్చినా చెప్పాలి. ఇలా చెప్పలేదండి. తెల్లవారుజామున ఆరు గంటలు చేశారు మా మధ్యకి చేసి ఇలా బాగాలేదంటాను. నేను మేడంతో మాట్లాడాను. మేడం గారండి ఎలాగుందంటే పాప ఐసీలో కోమా కోమాలో కూడా వెళ్ళిందని చెప్పలేదు.
ఈ మాట
తర్వాత బాగలేదమ్మా, సీరియస్గా ఉంది, మీరు తొందరగా రండి అన్నది. కానీ ఇలా చనిపోయిందని కూడా చెప్పలేదండి మేడంతో మాట్లాడితేనే. తర్వాత చెప్పండి మేడం, మాకు ఏదో చెప్పాలి కదా, నా తర్వాత మాకు అక్కడ రాబడుతుందండి ఆ మేడం కూడా. మాకు ఇప్పుడే చేసి మీకు ఇప్పుడు చేసామని చెప్పిందండి ఆ మేడం. ఆ మేడంతో మాట్లాడాను.
ఇప్పుడు ఒకటండి యాళ్ళు మాట ఈ పాపమ్మ వాళ్ళంటే మా పిసమైన సార్. పిసమైన అయితే మా ఏటకి వెళ్తే పొట్ట పొద్దున్న వెళ్తే రాత్రి వస్తాం తిరిగి వస్తాం లేచాను. ఇలాంటి పిల్లలు మేము ఏదో మా చిన్న వయసులో కష్టపడి సముద్రంలో ఆటాడి మాకి సావో బతుకని తిరుగుతున్నాం కాబట్టి ఈ పిల్లలని చదువుకుని రోడ్డు ఎక్కించుకుంటే కొద్దిగా వాళ్ళు ఏ జాబులు తెచ్చుకుంటారు లేక మా వ్యాపారాలు ఆ పొట్ట రోజు రోజు కూలి తెచ్చి ఆ కూలి డబ్బులు తెచ్చి ఈ పాపాలు ఇక్కడ చదివించడం పంపించేవాడిని. ఈ విధంగా మాకన్నా వాళ్ళకన్నా ఒక మా తరం అలా అయిపోయింది, వాళ్ళ తరం అనమాట. అయినా ఈ స్కూల్లో ఏళ్ళ కోట్లు ఫీజులు కట్టించుకుంటున్నారండి. ఫీజులు కట్టించుకుంటే తల్లిదండ్రులు లేనప్పుడు ఎంత ఆసరా చేశారండి. ఇది అంటే పిల్లలు అయితే మాత్రం వంద శాతం మాత్రం మా వాళ్ళు చంపడు వాస్తవం అండి.
వాళ్ళు చేశారు, వాళ్ళే ఏదో చంపేశారు,
పిల్లలు ఎప్పుడు మా ఉప్పాళ్ళు పద్దెనిమిది పదహారు పదిహేడు సంవత్సరాలు ఒక కండిషన్ కాదు, ఒక నీరసం లేదండి.
చేయించలేదండి.
ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు వరం గారు లైన్లో ఉన్నాడు.
హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు ఎప్పుడు.
ఫస్ట్ నుంచి ఆయన రాత్రి ఇప్పుడు తెల్లారి నాలుగంటే ఆయన మోడీ గారు వస్తున్నాడంటే ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడండి. మా డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గం కాబట్టి ఇది న్యాయం చేయని వరకు మా కథ ఈ బాడీ తీసుకెళ్ళి మామూలు స్కూల్ కాడ తీసిపోతామండి, రోడ్డు ఎక్కుతాం సార్.
ఏదో బాబాయ్ అవుతాడు ఇమీడియట్ చేస్తున్నారు కానీ పేరెంట్స్ ఎవరికి చేయలేదు.
పాపలోకి చేయలేదు. పొద్దుట ఐదు గంటలకు
ఐదు
కానీ తెల్లారి
చేశారు, తెల్లారుజామున
గంటలకు చేశారు,
తెల్లారి చెప్పండి,
చేశారు.
ఐదు గంటలు చేశారు.
ఐదు గంటలు ఐదు గంటలు ఆరు గంటలు ఆరు గంటలు పది నిమిషాలు చేయండి.
అదే ఆరు గంటలు ఆరు గంటలు విషయం ఇదండి. దీని మీద మరి మేమేమనుకుంటున్నామంటే ఇది అసలు కంపల్సరీ తేల్చాలండి.
మీరేమనుకుంటున్నారు?
ఏంటన్నది ఇది ఒక మిస్టరీ కింద కనబడుతుంది కదా. ఒక మిస్టరీ చే అసలు డీటెయిల్స్ ఎలా వస్తుందన్నది దాని మీద పోరాడదాం అనుకుంటున్నామండి. వీళ్ళు మేనేజ్మెంట్ కరెక్ట్ అయిన గైడెన్స్ మాకు ఏం జరిగిందో కరెక్ట్గా మాకు చెప్పారనుకోండి, పర్వాలేదు, దాన్ని బట్టి మేము చేసుకెళ్తామండి. లేదనుకో పెద్దోళ్ళు మాది ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం అండి, డిప్యూటీ సీఎం గారు, అలాగే మా ఇన్ఛార్జ్ గారు టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ఉన్నారండి.
డిప్యూటీ సీఎం
పెద్దోళ్ళే ఉన్నారు. ఆల్రెడీ వర్మ గారు ఆల్రెడీ ఫోన్ చేసి మేనేజ్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది.
లైన్లో ఉన్నాడు అతను,
లైన్లో ఉన్న టచ్లో ఉన్నాడు వీళ్ళు. తర్వాత ఆ అబ్బాయి వచ్చి వీళ్ళు అమ్మాయి ఫాదర్ వచ్చి ఆర్ఎస్ఎస్లో ఒక నెంబర్ అండి. అక్కడ మేడం గారు పద్మాజ గారు కంపల్సరీ అబ్బాయికి ఈ ఇష్యూ తెలియగానే అన్కాన్షియస్లో వెళ్ళిపోయాడండి. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయాలి, సంబంధించిన వాళ్ళు పంపించారండి. ఈ ఇష్యూ ఏదైనా సరే కానీ పెద్దదే ఇష్యూ, మరి పెద్దది అయ్యేలాగా వాళ్ళు చేసుకుంటారా లేదనుకుంటే ఆ కుటుంబానికి జరిగింది ఏం చేస్తారన్నది మేము ఎదురు చూస్తున్నామండి. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు చాలామంది వస్తున్నారండి, ఒక యాభై అరవై మంది వస్తున్నారు. వచ్చిన తర్వాత ఏ స్టెప్ తీసుకోవాలా ఏంటన్నది అప్పటి వరకు మట్టుకి బాడీని మట్టి మేము తీసుకెళ్ళమండి.
రోడ్డు ఎక్కారు.
బాడీ ఇక్కడ మార్చిలో ఉంటుంది. లేదు వీళ్ళంతగా ఏమని చెప్తే నేను కాలేజీ దగ్గర కూడా క్యాంపస్ దగ్గర కూడా తీసుకెళ్ళే అవకాశాలు ఉంటాయి.
అందరికీ నమస్తే. Venkata Gopi, A B V P state joint secretary. ఏదైతే ఈ శ్రీ చైతన్య కళాశాల ఈ కానూరులో ఉన్నటువంటి సరస్వతి భవన్లో ఈరోజు ఉదయం ఒక పాప మరణించనే ఒక విషయం మాకు సుమారు ఉదయం పదిన్నర గంటల సమయంలో నాకు ఫోన్ రావడం జరిగింది. ఇక్కడ ఒక పాప చనిపోయిందండి. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి మాకు కాల్ చేశారు. పాప
బాబాయ్ ఎక్కడ మళ్ళీ చేస్తాను బాబాయ్,
క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంది, కామినేని హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పారంట. అదే ఆరు యాభై తొమ్మిదికి ఫోన్ చేసేసి పాప చనిపోయిందని చెప్పడం జరిగింది. ఇది ఏంటి విషయం అని నేను పేరెంట్తో మాట్లాడితే, ఇన్ని సంవత్సరాల్లో మా పాపకి ఎప్పుడు ఒక బ్రెయిన్లో కానీ లేకపోతే ఇంకోటి ఇంకో రకాలు కానీ అన్హెల్తీ ప్రాబ్లమ్స్ అనేవి లేవండి. ఈ కొత్తగా ఇప్పటికిప్పుడు చెప్పడం ఒక కొత్త విషయం.
నా చేసాను మాట
అయితే ఏడు గంటలకే పాప చనిపోతే అప్పుడే వెంటనే హుటాహుటిన మార్చరికి తరలించేసి ఇదంతా ఈ మసిపూసి మారేడుగా చేస్తా ఉన్నారు ఈ విషయాన్ని. ఇంకా ఏం మాట్లాడితే ఒక విద్యార్థిని ఇబ్బంది పడుతుంది, కూతురు ఇబ్బంది పడుతుంది అంటే పేరెంట్ ఎంత వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నా, రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నా ఒక అబ్బాయి కన్నా అమ్మాయికి ఇచ్చేటువంటి వాల్యూ అటువంటిది. ఆ తండ్రి గారి పాప ఎవరైతే మరణించిన తండ్రి గారు ఎక్కడో మత్స్యకారులు అయితే ఎక్కడో చేపలు పట్టుకోవడానికి బోటేసుకుని లోపలికి వెళ్తే ఆయన హుటాహుటిని రావడానికి ట్రై చేసినప్పటికీ వీళ్ళు వీళ్ళ కాకినాడలో ఆ పాప ఇంటర్ మీ పాపకి ర్యాంక్ వస్తుందండి, డాక్టర్ అయితే తీసుకొచ్చి ఈరోజు హాస్పిటల్ పాలు చేశారు పాపని. డాక్టర్ చదివించడానికి కాలేజీ తీసుకొచ్చినటువంటి కాలేజీ అదే హాస్పిటల్లో పాపని మరణించేలా చేసింది. ఇదే చూస్తే ఇవాళ ఇదొక్క దాంతో ఇది మొదలవలేదు. కొన్ని వందల ఆత్మహత్యలు కావచ్చు, స్ట్రెస్కు ఫీల్ అయ్యే పిల్లలు కావచ్చు, ఎన్నో జరుగుతూనే వస్తున్నాయి శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్లో. ఇదే సరస్వతి భవన్లో గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పడుతున్నారని విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఏదైతే తెలంగాణలో విస్తృతంగా ఆడపిల్లల హాస్టల్స్లో తనిఖీలు చేస్తూ ఉన్నారో ఇట్లా పర్మిషన్ లేవు, ఏ ఏ ఇక్కడ ఉన్నటువంటి ఏ చైతన్య నారాయణ హాస్టల్కి పర్మిషన్ లేదు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆథరైజేషన్ లేదు, కేవలం జూన్ మాత్రమే గుర్తింపు ఉంటుంది గవర్నమెంట్ నుంచి, హాస్టల్కి ఎటువంటి పర్మిషన్ ఉండదు. అయినప్పటికీ ఒక ఒక తరగతి ఒక గదిలో ఆరుగురు పట్టాల్సిన గదిలో పది మందిని పెట్టేసి రెండున్నర లక్షల ఫీజులు తీసుకొని ఒక చేపలు పట్టుకొని మత్స్యకార కుటుంబం లక్షన్నర రూపాయలు కట్టి సంవత్సరానికి కాకినాడ నుంచి ఇంత దూరంలో పిల్లల్ని చదివేస్తా ఉంటే తల్లి లాంటి శిక్షణ తండ్రి లాంటి రక్షణ అని చెప్పినటువంటి శ్రీ చైతన్య ఈరోజు తల్లి లాంటి శిక్షణ తండ్రి లాంటి రక్షణగా ఉండి రాక్షసుల్లాగా విద్యార్థుల పట్ల వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ ఉదంతం పైన తక్షణమే యాజమాన్యం స్పందించింది. దాంతోపాటుగా ఈ అసలు ఏం జరిగింది, మాకున్నటువంటి అను అనుమానాలు ఏంటంటే ఉదయాన్నే పాప చనిపోయి ఉండదు, రాత్రి ఏదో విషయం జరిగింది, రాత్రి అంతా దాపరికం జరిగి మొత్తం ఏదో ఇంటర్నల్గా ఏదో ఇష్యూ జరిగిన తర్వాత మార్నింగ్ మాకు మాకు బయట పెట్టారని మాకు అర్థమవుతా ఉంది. దీనిపైన ఈ పాపకి న్యాయం చేసే వరకు ఏబీవీపీ ఎంతవరకైనా వెళ్ళి పోరాడుతుందని, దీంతో పాటుగా గవర్నమెంట్కి మళ్ళీ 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 చెప్తానే ఉన్నాం, మళ్ళీ ఈసారి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. స్టేట్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య, నారాయణ ఇటువంటి హాస్టల్ క్యాంపస్లు అన్నిటిపైన తనిఖీలు జరగాలి. మహిళా కమిషన్ ఏదైతే ఉందో స్పందించాలి. అన్ని హాస్టల్స్లో ఈ సౌకర్యాలు సరిగా ఉన్నాయా లేవా, విద్యార్థుల పట్ల ఈ టీచర్ల యొక్క ప్రవర్తన ఎలా ఉందనే దానిపైన పూర్తి విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.